Welcome to our channel. త్వరలో రాశిని మార్చుకోబోతున్నటువంటి శనీశ్వరుడు ఈ రాశుల వారికి ఏలినాటి శని నుంచి విముక్తి. మీరున్నారో లేదో చెక్ చేసుకోండి. శనీశ్వరుడు మందగమనుడు. అతి నెమ్మదిగా కదిలే శనీశ్వరుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి అడుగుపెట్టడానికి ఏళ్లకు ఏళ్లు సమయం తీసుకుంటాడు. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేయడానికి దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు శనీశ్వరుడు సమయం తీసుకుంటాడు. అందుకే అన్ని రాశుల్లోనికి సంచారం చేయడానికి దాదాపు ముప్పై ఏళ్ల సమయం పడుతుంది. ఇప్పుడు శనీశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదులో మీనరాశిలోనికి అడుగుపెట్టబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు విశిష్ట స్థానం ఉంది. గ్రహాల్లో శనీశ్వరుడు కర్మ ఫలదాతగా, న్యాయాధిపతిగా పరిగణిస్తారు. ఎవరి జాతకంలోనైనా శనీశ్వరుడు రెండు లేదా పన్నెండు స్థానంలో సంచారం చేసిన సమయంలో ఏలినాటి శని దశ మొదలవుతుంది. జ్యోతిష శాస్త్రం పేర్కొంది శనీశ్వరుడు మందగమనుడు. అతి నెమ్మదిగా కదిలే శనీశ్వరుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి అడుగు పెట్టడానికి ఏళ్లకేళ్లకు సమయం తీసుకుంటాడు. ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు శనీశ్వరుడు సమయం తీసుకుంటాడు. అందుకే అన్ని రాశులను సంచారం చేయడానికి ముప్పై ఏళ్ల సమయం పడుతుంది. ఇప్పుడు శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదులో మీనరాశిలో అడుగు పెడతాడు. ఈ రాశిలో శనీశ్వరుడు ప్రవేశించడం వల్ల మేషరాశి వారికి ఏనాటి శని దశ ప్రారంభమవుతుంది. జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోనికి అడుగు పెడతాడు. ఇక్కడ దాదాపు రెండున్నర ఏళ్ళు సంచరిస్తాడు. దీంతో మేషరాశి వారికి ఏలినాటి శని దశ మొదలవుతుంది. తీవ్ర ప్రభావంతో అష్టకష్టాలు పడాల్సి వస్తుంది. ఈ యొక్క ఏలినాటి శని మూడు దశల్లో ఉంటుంది. ఈ దశలో ఈ రాశికి చెందిన వ్యక్తులు అనేక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ సమయంలో విపరీతమైన ఖర్చులు చేయాల్సి ఉంటుంది. కనుక మేషరాశి వారు తీసుకునే ప్రతి విషయంలోనూ పలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇతరులు మోసం చేసే అవకాశం కూడా ఉందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో శని ప్రభావం నుంచి బయటపడి ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మకర రాశి వారు. ఈ రాశికి అధినేత శనీశ్వరుడు. శని పాలించే గ్రహం మకర రాశి వారికి శని మీనరాశిలోనికి సంచారం చేయడంతో ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుంది. శని చివరి దశలో ఉన్నాడు కనుక వీరికి త్వరలోనే మంచి రోజులు ప్రారంభం కానున్నాయని జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా కొత్త ఏడాదిలో మార్చి నెల నుంచి వీరికి ఊహించిన విజయాలు అందుకుంటారు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా లాభాలు పడతారు. చేపట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అవుతారు. కర్కాటక రాశి వారు. ఈ రాశికి చెందిన వారికి శని సంచారంలో శుభప్రదంగా ఉంటుంది. శని అనుగ్రహంతో చేయాలనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసిస్తారు. అంతేకాదు, ఏ రాశికి ఈ రాశికి చెందినటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు మెరుగుపడి నాలుగు విధాలుగా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు చేసే పనిలో జీతంలో మెరుగుదల ఉంటుంది. అంతేకాదు, వీరికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.